హైదరాబాద్లో జరిగిన పుష్ప టూ ప్రీ రిలీజ్ ఈవెంట్లో రాజమౌళి గారు మాట్లాడుతూ, ఈ సినిమాకు ప్రచారం అవసరం లేదు, ప్రపంచమంతా ప్రతి ఒక్కరూ ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు అని తెలిపారు. తాను ఒక బిట్టు చూశానని, చాలా అద్భుతంగా ఉందని తెలిపారు. కానీ తన సినిమా బాహుబలి కన్నా ఈ సినిమా దాటుతుందా లేదా అనే విషయాన్ని తెలపలేదు. ఒకవేళ ఆ ఈ సినిమా బాహుబలికి దాటితే, ఎందుకంటే ఇప్పుడు ఉండే రికార్డుల్లో బాహుబలి రికార్డు, ఎందుకంటే హిందీ తమిళ్ ఏది దాటలేకపోయింది. ఇది చాలా గొప్ప విషయం అండి. మరో విషయం ఏంటంటే ఈ సినిమానే పన్నెండు వేల థియేటర్లో రిలీజ్ చేశారు. ఇదే సినిమా కానీ బాహుబలి రికార్డు దాటితే మన రికార్డును మనమే కొత్త రికార్డుగా క్రియేట్ చేసి మనమే బ్రేక్ చేసిన వారై తెలుగువారి కీర్తిని ప్రపంచమంతా తెలియజేసే దానికి ఒక అవకాశం వస్తుంది. మనమందరూ శుభాకాంక్షలు తెలుపుదాం.